అయినా ఎంతకు తెగించారెందుకురా?
ఫాతిమా పెళ్లి చంటబ్బాయ్. ఈ కంపెనీలో మనం ఎలాగో బతకలేం. ఇక్కడ ఇరుక్కుపోయిన వాళ్ళందరి పాస్పోర్ట్లు, వాళ్ళకి రావాల్సిన డబ్బు ఇచ్చి ఇండియా పంపించే.
لم نكن في منزل.
طيب.
ما في نفر مسكين. الذي يشك
లదై షఖ్ ఫీ లక్ష్మి.
అదొక్కటే ఎలా చేసి ఉంటుందిరా తింగరోడా, దానికి ఎవరు హెల్ప్ చేసి ఉంటారో.
من نفر هذا؟
హలో,
هذا مندوب نفر، هذا مسؤول مال كل شغل.
అలాగా సాబ్, మన కొంప మునిగింది. రాత్రికి రాత్రి అందరూ క్యాంప్ నుంచి చంపంట, డబ్బులు పాస్పోర్ట్తో పారిపోయారట.
ఏ క్యా బకరా?
ఒరే తిక్కలోడా, అందరూ మనకు సున్నం కొట్టి పారిపోయారా.
Hey mister, without anyone.
బాగయ్యా. అరే కరీం, ఇలా రారా.
కరీం
సార్ నాకేం తెలియదు సార్.
రారా, మాట్లాడాలా
హరిబాబు సార్, నాకేం.
రా.
भैया ये पैसे भेजाना है इंडिया को।
Yes, किधर? Sender name?
Sender name Iqbal, Alaman company.
Okay, कितना पैसा?
क्या रे, इधर क्या कर रहा तू?
वो पैसा,
इतना पैसा किधर से आ रहा तेरे को? हाँ,
वो सैलरी भैया।
किसको नहीं मिला, अकेला कैसे मिल रहा साले तेरे को?
नहीं भैया, वो सैलरी।
किसका साल रे?
నువ్వేం కంగారు పడకు. ఏమైంది కరీం భాయ్? ఏం కాలేదు కానీ ఏంటో చెప్పు. అన్నవరం ఎక్కడరా?
పైసలు పంపిణీ పోయిండు.
అరే అరే ఏమైందిరా?
రే
అగో వచ్చిండు.
ఆ కంగారేంటి?
హరిబాబుతో వాడు మీసాలడు ఉంటాడు కదరా, వాడు చూసాడు రా.
అవునా? అరే త్వరగా పదండి, డేంజర్ కాడురా. రే రండ్రా. రే పోలీసులు చాలామంది వచ్చారురా. నన్ను చాలా క్వశ్చన్లు అడిగారు. మ్యాటర్ మాత్రం చాలా సీరియస్ రా. లక్ష్మీ ఫోటోతో ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఈ పేపర్లో మీరు ఎవరెవరిని కలవాలా అడ్రస్లు ఉన్నాయి. ముందు మా ఫ్రెండ్ ఈ ఊరి నుంచి మిమ్మల్ని దాటిస్తాడు. కానీ ఒక్క 2-3 రోజులు మీరు ఎక్కడైనా ఎడారిలో ఎవరికి కనపడకుండా ఉండండి రా. తర్వాత సిటీలోకి ఎంటర్ అవ్వండి, సరేనా?
Thanks bye.
అరే కానీ మీరు దొరికిపోతే నా పేరు మాత్రం చెప్పకండి రా. మా అమ్మ మా నాన్నకి వయసు అయిపోయిందిరా. వాళ్ళకి నేను తప్ప ఎవరు లేరురా. ప్లీజ్ రా, నాకేదన్నా అయితే.
ప్రాణం పోయినా చెప్పం బాయ్.
రే ఇక్బాల్ వాళ్ళ అమ్మకి ఫోన్ చేయరా, పెళ్లి కోసం పైసలు లేక టెన్షన్ పడుతుంటుంది.
హలో.
హలో.
అమ్మీజాన్, మే ఇక్బాల్.
కైసే హే రే తూ? ఎలా ఉన్నావు? నీతో మాట్లాడి ఎన్ని రోజులైంది? నేనెంత కంగారు పడుతున్నానో తెలుసా?
పైసా బేజ్ దియా అమ్మా, పెళ్ళి గొప్పగా జరగాలమ్మా.
ఇక్బాల్ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలమ్మా.
ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నావు? అలా మాట్లాడుతున్నావేమి నువ్వు?
ఏం లేదమ్మా, పెళ్ళికి రాలేకపోతున్నాను కదా, అందుకే వారం రోజుల్లో పంపించేస్తారమ్మా. బెహన్ అడిగానని చెప్పు, అన్నీ నేను ఇక్కడ కొన్నాను, తెస్తాను నేను.
ఇక్బాల్, నీకాకి నువ్వు రాకుండా మేమేంట్రా ఇక్కడ? కైసే బేటా? హే అల్లా, తేరా లాఖ్ లాఖ్ షుక్ర్ హై.
అరే ఇదేరా,
అక్కా,
లక్ష్మి, నా కరీం అంతా చెప్పాడే.
ఎలా ఉన్నావక్కా?
నువ్వు బాగున్నావా?
తను ఇక్కడ కొన్ని రోజులు.
మీరేం కంగారు పడకండి, నేనున్నానుగా.
అక్క ఒక్క నిమిషం, నువ్వు వస్తావు కదూ?
రారా వెళ్దాం.
మునియమ్మ, గవర్నమెంట్ 30 ఏళ్ళు తక్కువ వయసు వాళ్ళకి ఇక్కడ హౌస్ మేడ్ వీసా ఇవ్వదని తెలుసు కదా. కానీ వయసు తక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ డిమాండ్ ఎక్కువ. పాస్పోర్ట్లో వయసు కాస్త ఎక్కువ వేసి పంపించు. అవును, కడప నుండి 20 మందిని పంపిస్తానంటివి, ఏమైంది?
హైదరాబాద్లో చాలా స్ట్రిక్ట్గా ఉందక్క.
హైదరాబాద్ కాకపోతే అహ్మదాబాద్, అహ్మదాబాద్ కాకపోతే బాంబే. పుషింగ్ కూడా తెలియకుండా ఏం వ్యాపారాలు చేస్తారే మీరు?
ట్రై చేస్తానక్క.
ప్రస్తుతానికి విజిటింగ్ వీసా మీద పంపించు, ఇక్కడ నేను చూసుకుంటాను.
అలాగే అక్క.
ఎవరి అమ్మాయి జెన్నీ?
అక్క, తను లక్ష్మి, పారిపోయి వచ్చింది.
చక్కగా ఉంది. బహ్రెయిన్ నుంచి కొత్త పార్టీ వచ్చింది, బార్ గర్ల్స్ కావాలని. నీలాంటి అందమైన అమ్మాయిలకి అక్కడ గిరాకీ చాలా బాగుంటుంది తెలుసా? ఇక్కడ గల్ఫ్లో బయట నుంచి వచ్చే మగాళ్ళకి ఆడవాసన తగలక పిచ్చెక్కుంటారు. వాళ్ళతో కాస్త నవ్వుతూ మాట్లాడి సరసమాడినట్టు నటిస్తే చాలు, టిప్లు కుమ్మరిస్తారు. సంపాదించడానికి చాలా దారులున్నాయి.
తను అలాంటిది కాదక్కా.
ఎవ్వరూ అలాంటి వాళ్ళు కాదు. పాపాలు చేసేది ఇష్టపడి కాదు, వేరే దారి లేక. అయినా మీ ఇష్టం.
రేయ్, వాళ్ళు ఇంక ఎడారిలో దద్దోజనం తింటా కూర్చుంటారా? ఈ పాటికి సిటీకి చెక్కేసి ఉంటారు. ఎతకంటారా బాబు, దుబ్బేస్తాడు ఇక్కడ.
ए, सब लोग किधर है?
ఆ పని మీద ఉన్నాను రా. నీ అబ్బా, ఇంత తెలిసింది నేను, నువ్వు తెలివైనడువో తెలియదో కూడా తెలుసుకోలేకపోతున్నా.
क्या?
కోషిష్ కర్ రహా హూం సాబ్, కోషిష్ కర్ రహా హూం.
రోజూ కొట్టేవాళ్ళు. తొడల మీద వాతలు పెట్టేవాళ్ళు. ఆ బాధ తట్టుకోలేక ఒప్పేసుకున్నాను. ఒంటి మీద బట్టలు కూడా ఉంచేవాళ్ళు కాదు. ప్లాస్టిక్ బొమ్మతో ఆడుకున్నట్టు ఆడుకునేవాళ్ళు. మోసు తీరాక ఊరి చివర పడేసిపోయారు. పైగా దొంగతనం చేసి పారిపోయానని చెప్పి పోలీసులకు రిపోర్ట్ చేశారు. అందుకనే ఇక్కడికొచ్చాను. ఎలా అయినా ఇది తీయించమని అక్కను అడుగుతున్నాను.
ఇక్కడ అబార్షన్ చెయ్యరు. చేతిలో కాగితం లేకపోతే హాస్పిటల్కి కూడా వెళ్ళలేం.
కడుపు తీయించుకోవడం అంటే ప్రమాదం కదక్కా. మా ఊళ్ళో ఒక అమ్మాయి ఇలాగే చనిపోయింది.
నీకేంటే పెళ్లిగాని పిల్లవి. అక్కడ దానికో మొగుడున్నాడు, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇలా వెళ్తే రాణిస్తారా?
ఇక్కడ వాళ్ళు మనుషులు కాదక్కా, రాక్షసులు.
సర్లా, జాకెట్ ఇప్పవే.
అక్క ఏంటక్కా?
ఏ ఇప్పవే. చూసారా ఆ పంటితో చేసిన గాయాలు, సిగరెట్లతో కాల్చిన ఆ మచ్చలు, గోర్లతో చీల్చిన ఆ ఘాట్లు. అవి ఇక్కడ షేకులు పెట్టినవి కావు, ఇండియాలో దాని మొగుడు పెట్టినవి. అక్కడ ఇక్కడ అనే తేడా ఏముండదు. మగాళ్ళు.
అక్క, చచ్చి నీ కడుపున పుడతానక్కా. నువ్వేం చేయమన్నా చేస్తాను. ఎన్ని ఇళ్లల్లో పనిచేయమన్నా చేస్తాను. ఇది మాత్రం తీయించేయక్కా.
అక్క, మంగక్కకి ఏం కాదు కదా?
ఏం కాదు, రా నువ్వు పడుకో.
పాపం మంగక్క.
పిచ్చిదానా ఊరుకో. ఒక్కొక్కసారి మనం ఎంత అదృష్టవంతులమో చెప్పడానికి దేవుడు మనకిలాంటి వాళ్ళని పరిచయం చేస్తూ ఉంటాడు. పడుకో.
క్యా సాబ్, మన కంపెనీలన్నీ బ్లాక్ లిస్ట్లో పెట్టేశారంట కదా. ఇక్కడ వీలు కాదులే కానీ మనం బంగ్లాదేశ్ పోయి బిజినెస్ చేసుకుందాం.
ए, क्या बक रहा है? उन लोगों का कुछ पता चला?
చూడదు సాబ్.
नहीं छोड़ेगा। पूरा खल्ली वल्ली को पैसा दो। I need information. मेरे को लक्ष्मी मांगता है, मैं लक्ष्मी को नहीं छोड़ेगा, लक्ष्मी को नहीं छोड़ेगा।
బానే ఉంది కదంతా?
నేను మళ్ళీ కాల్ చేస్తానే.
నువ్వేం కంగారు పడకు, టెన్షన్ పెట్టుకోకు, సరేనా?
జాగ్రత్త, నా కూతురు.
అంతా బానే ఉంటుంది.
నువ్వేంటి అలా ఉన్నావు?
మావయ్యకి ఎన్నిసార్లు కాల్ చేసినా తీయడం లేదక్కా. అమ్మతో మాట్లాడి 4 నెలలు అవుతుంది. ఎలా ఉందో ఏమిటో.
దానికెందుకు అంత టెన్షన్ పడతావు మేరీ?
ఆ చేచి.
దాని సంగతి ఏంటో చూడు.
కాకినాడ cancer hospital. అమ్మ పేరు రమణమ్మ.
ఒక్క నిమిషం చేచి.
ప్రపంచంలో ఏ హాస్పిటల్లో అయినా సరే ఒక మలయాళీ నర్స్ ఉంటుంది. మేరీ అన్ని డీటెయిల్స్ కనుక్కుంటుందిలే.
కంగారెందుకే, ఇవాళో రేపో ఇండియా వెళ్ళబోతున్నావు, నవ్వుతూ ఉండవే.
చేచి, వాళ్ళమ్మ చనిపోయి ఇప్పటికి 4 నెలలవుతుందంట.
మీ మామ అక్క పేరు చెప్పి నీ నుంచి డబ్బులు దండుకున్నాడు. నీ మామ అనుకుంటా.
హలో.
లక్ష్మి, అమ్మ నీ గురించి ఇప్పుడే అడిగిందమ్మా. డాక్టర్లు ఇంకో పాలి కీమోథెరపీ ఇయ్యాలంటున్నారు. నువ్వు కొంచెం డబ్బులు సర్దుబాటు చేస్తే.
సారీ అండి. మా అమ్మ, మా మావయ్య చనిపోయి 4 నెలలు అవుతుంది.
లక్ష్మి,
Wrong number.
పక్క దేశంలో అవుట్ పెట్టిండ్రు. బార్డర్ దాటనీకి చంద్రం మాట్లాడుతాను అన్నాడు. ఒకసారి బార్డర్ దాటితే మనం అందరం వెళ్ళిపోవచ్చు.
నేనెక్కడున్నా ఒకటే శివ, ఒంటరి దాన్ని అయిపోయాను. నాకు అక్కడ ఎవ్వరూ లేరు.
నాతోటి మా ఊరు వస్తావా? నిన్ను నా పానం వలె చూసుకుంటా.
ఏమయ్యా, సిన్నోడు ఫోన్ చేసిండు, నీతో మాట్లాడతాడంట.
చెప్పరా, ఎట్లున్నావు? పని బాగుందా?
ఏం బాగలేదు నాయనా, నువ్వు నేర్పిన పనే బాగున్నది. చేతిలో పని ఇడిచిపెట్టి దేశం కాని దేశం వచ్చినట్టు అయింది. నీకు మాట చెప్పాలి నాయనా. నాయనా, ఓ మంచి చీర నెయ్యాలి నాయనా, నేస్తావానే?
చీర ఒకటి కాదురా, 10 నేసిస్తా. ఎవరికి బిడ్డ?
తనకి నేను తప్ప ఎవరు లేరు నాయనా, నా ఎంబడి తీసుకొస్తున్నానే.
తీసుకురా బిడ్డ, బంగారం లెక్క చూసుకుందాం. జల్దీరా.
సరే నాయనా, ఉంటనే.
ఏమైందయ్యా?
ఇంతకు ముందు కళ్ళు చెమరిస్తే సిగ్గేసేటిది, ఇప్పుడు చాలా ఆనందంగా ఉందే.